హాయ్ ఫ్రెండ్స్, చూడండి నాటు రొయ్యలు మొన్న రాము అన్న తయారు చేస్తున్నాడు. అసలు మామూలుగా ఉండదండి. రొయ్య అంటే ఎలా ఉన్నదంటే నోరు ఊరిపోతుంది రొయ్యలు ఎలా చూస్తేనే. వీళ్ళు తయారు చేస్తే ఇంకా ఎలా ఉంటుందో పరిస్థితి అర్థమవుతుందో. ఆయన చేయటంలోనే ఎక్స్పర్ట్ అండి, బాగానా రీజనబుల్ ప్రైస్కే వస్తుంది. కేజీ మీకు మీ సైడ్ అయితే ఈ రొయ్య ఎంత పడుద్ది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్, మా కొయ్యలగూడెం మట్టికి రొయ్యలకు పెట్టింది పేరు. చెరువులు ఎక్కువ ఉంటాయి కాబట్టి. చూడండి రద్దు ఎంత వచ్చిందో, కేజీ తీసుకుంటే రెండు కేజీలు రద్దు వచ్చింది, మామూలుగా కాదు. అన్న రొయ్య ఒకటి చూపించన్న, పెద్ద కోళ్ళు ఉన్నది చూసారా రొయ్య ఎలా ఉందో, అసలు మామూలుగా లేదండి. ఒక్కొక్క రొయ్య కలిపి నూట యాభై గ్రాములు వచ్చింది. పట్టుకన్నా అలాగా నూట యాభై గ్రాములు వచ్చింది, మామూలుగా ఉండదు మరి. చూడండి ఆయనే తయారు చేస్తున్నాడు జాగ్రత్తగా. అంటే నేను కూడా ఒక కేజీ రొయ్యలకి అయితే వచ్చాను, నేను తీసుకున్నాను. నెక్స్ట్ నాయే అవన్నీ. చూడండి ఫ్రెండ్స్, మీరు కావాలితే మట్టుకు అడ్రస్ అయితే నేను చెప్తాను, కామెంట్ అయితే చేయండి ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి D D S cooking అని కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. చూసారా కాళ్ళు అయితే చాలా బాగున్నాయి చూసారండి. ఆ కాళ్ళతోనే ఈ యుద్ధం అయితే చేస్తే చెరువుల్లోనే అదే వేస్టేజ్ అలా తీసేసి అలా కట్ చేసి పైన పెంక్ అనేది క్లియర్ చేసుకోవాలి. చేసుకోకపోతే మటుకి బాగోదు, చాలా కండ అయితే పడుతుంది. ఫ్రెష్ రొయ్యలు అండి, ఇప్పుడే వచ్చాయి.